నీ కన్న తల్లి మనసుని నువ్వు కష్టపడుతున్నావా? అయితే ఇది తెలుసుకో. అమ్మను బాధ పెట్టేవాడు, హింసించేవాడు జీవితంలో ఎప్పటికీ సంతోషంగా బ్రతకలేడు. కొంతమంది అనవసరంగా అమ్మను ఏదో విధంగా ఎప్పుడు బాధపెడుతూ ఉంటారు. అటువంటి వారికి కాలం ఖచ్చితంగా సమాధానం చెబుతుంది. అమ్మను బాధపెడితే ఆ దేవుడు చూస్తూ ఊరికే ఉండడు, నీకు తగిన విధంగా బుద్ధి చెప్తాడు. అమ్మను బాధపెడితే ఆ దేవుడు చూస్తూ ఊరికే ఉండడు, నీకు తగిన విధంగా బుద్ధి చెప్తాడు. అమ్మ రుణాన్ని నువ్వు జీవితకాలం అమ్మకు ఎంత చేసినా తన రుణాన్ని నువ్వు తీర్చుకోలేవు. అమ్మను సరిగ్గా పట్టించుకోకుండా నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని దానాలు చేసినా అది వ్యర్థమే అని తెలుసుకో. అమ్మను బాగా చూసుకుంటే నువ్వు అన్ని దేవుళ్లన్నీ మొక్కినట్టే. తల్లికి సేవ చేస్తే నువ్వు ఆ దేవుడికి పూజ చేసినట్టే.